అందరికీ నమస్తే అండి. సో ఈరోజు తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో విద్యార్థి విభాగ రాష్ట్ర కమిటీతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీటింగ్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఏదైతే కేంద్ర కార్యాలయం తాడేపల్లిలో ఉందో. సో ఈ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు యువతకి దిశానిర్దేశం చేశారనేసి అర్థమవుతోంది ఆయన ప్రసంగం ద్వారాగా. సో ఆయన ఏమన్నారంటే, మీరు మీ నియోజకవర్గాల్లో మీరున్నారు, మీరు యువతగా మీరు పనిచేస్తూ ఉన్నారు. సో మీరు రేపొద్దున్న ఎమ్మెల్యే స్థాయికి వచ్చే విధంగా మీరు పనిచేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పేసి యువతకైతే మంచి ఉద్దేశం అయితే చేయడం జరిగింది. సో అదేంటంటే మీరు బాగా పనిచేస్తే రేపొద్దున్న ఎమ్మెల్యే స్థాయికి ఎదిగే అవకాశం మీకు ఉంటుంది. ప్రజలకు మీరు అందుబాటులో ఉండగలగాలి. ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉంటారంటే ప్రతిపక్షంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ప్రజలకు అందుబాటులో ఉంటారు. ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళకి న్యాయం చేసే విధంగా మీరంతా పనిచేయండి అని చెప్పేసి యువతకి దిశానిర్దేశం అయితే చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో సో యువత అంతా పాల్గొన్నారు. ఈ విద్యార్థి యువజన నాయకులు, రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థి నాయకులు మన జక్కంపూడి రాజా గారు, అలాగే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా యువతకి సంబంధించినటువంటి పదవుల్లో ఉన్నారు కనుక వీళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. సో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, నేను పార్టీ పెట్టిన కొత్తల్లో మా అమ్మగారు నేనే మాత్రం ఉన్నాం, నన్ను అవమానించే వాళ్ళు 10-15 మందితో పాటు వాళ్ళతో పాటు నేను తిరగడం జరిగింది. రాజకీయంగా నా మీద అనేక కుట్రలు కృతంత్రాలు చేసి నన్ను కొన్నాళ్ళ పాటు జైల్లో కూడా పెట్టడం జరిగింది. సరే అయినా సరే నేను ఎక్కడా లొంగకుండా ప్రజలకు మంచి చేయాలని చెప్పేసి నేను పోరాటం మొదలుపెట్టాను. సో ఈరోజు మన మీద ఎన్నో కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉన్నాయి. అడుగు తీసి అడిగేస్తూ ఉంటే కేసులు పెడతా ఉన్నారు. మీ మీద ఏ కేసులు పెట్టినా సరే మేము అండగా మీకు ఉంటామని చెప్పేసి యువతకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, నేను కూడా ఈ మీ జిల్లాలకు పర్యటనలకు నేను వస్తాను తొందరలోనే. మీరు ఏ విధంగా పనిచేయాలంటే మిమ్మల్ని పేరు పెట్టి పిలిచే విధంగా మీరు పనిచేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు యువతకి నిర్దేశం చేయడం జరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర నేను చేస్తానని చెప్పారైనా. సో గతం ఏంటంటే మొన్న జనవరి 25వ తారీఖు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తారని చెప్పేసి మొత్తం కొంచెం సోషల్ మీడియాలో హల్చల్ అయితే చేయడం జరిగింది. కానీ ఎప్పటి నుంచో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తారని చెప్పేసి సోషల్ మీడియాలో ఒక చర్చ అయితే నడుస్తోంది. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట రావడంతో అక్కడ ఉన్నటువంటి యువత, విద్యార్థి యువతకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా అక్కడ కేరింతలతో ఆ హాల్లో చప్పట్లు కొట్టడం అయితే జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కనుక ప్రజల్లోకి వస్తే ఖచ్చితంగా ఆయన ప్రజా సమస్యల మీద ప్రజా హక్కుల మీద పోరాడతాడు. ఖచ్చితంగా తద్వారా ఏంటంటే మనం మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తామని చెప్పేసి అక్కడ యువతకి అర్థమైంది. అదే ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఈరోజు అంటే తొందరలో ఇంకా ఏంటంటే ఈ సంవత్సరంలో వస్తారా వచ్చే సంవత్సరంలో వస్తారా అనేది అక్కడ డేట్ అయితే మెన్షన్ చేయలేదు. కానీ ఖచ్చితంగా అయితే పాదయాత్ర ఉంటుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. సో.